హాయ్ అందరికీ హాయ్. మొరమరాలతో డిఫరెంట్ ఆఫ్ ఫుడ్ రెడీ చేయడం చూపిస్తానండి. సో ఎలాగో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? Okay come. First వచ్చేసి మీకు కావాల్సినన్ని మొరమరాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టండి. ఎక్కువసేపు నానబెట్టకూడదండి, 100%కి 80% నానబెట్టండి. చూడండి, నేను నానబెట్టుకున్నాను కదా. సో అలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ నానబెట్టండి. నానబెట్టిన తర్వాత 4 పచ్చిమిరకాయలు, ఒక టమాటీ అండ్ ఒక ఉల్లిపాయ, ఇవి చాలండి. కట్ చేసేయండి. చిన్న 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 ముక్కలుగా తురుముకోండి, అలా అయితే బాగుంటుంది. టమాటీ కూడా సేమ్ చిన్న ముక్కలుగా కోసుకోండి. పచ్చిమిర్చి ఎలా వేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. నానబెట్టి పక్కన ఉంచండి. ఉంచిన తర్వాత ఫస్ట్ మనం నానబెట్టాం కదండి, అవి నానిపోయే లేదో చూసుకోండి. నానిపోతే అలా వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లో తీసుకోండి. ఎక్కువసేపు ఉంచుకోకూడదండి, ఎక్కువసేపు ఉంచితే బాగా మెత్తగా అయిపోతాయండి, బాగోవు. సో 90% నానాక తీసేయండి. వాటర్ గట్టిగా పిండేసి సపరేట్ బౌల్లో తీసుకోండి. మొత్తం అంతా తీసుకున్న తర్వాత కళాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఎల్లుల్లిపాయ అవన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. ఒక స్పూన్ ఒక స్పూన్ అన్ని స్పూన్ స్పూన్ వేసుకోండి. నేను నా అంచనా ప్రకారం వేసుకుంటున్నాను. అవి బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసేయండి. చూడండి, ఇలా వేగాయి కదా. వేగాక ఆనియన్స్ వేసి వేపేయండి. అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోండి. చూడండి, తర్వాత ఏమో టమాటా వేసేయండి. టమాటా వేసి మీకు కావాల్సినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా కలిపి ఒక 10 మినిట్స్ మూత పెట్టేయండి. అలా అయితే బాగా దగ్గరగా ఉడికిపోతాయండి. చూడండి, ఇలా మొత్తం బాగా ఉడికిన అలా దగ్గరగా అయిన తర్వాత జీలకర్ర అండ్ ధనియాల పౌడర్ 1 స్పూన్ 1 స్పూన్ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత బాగా కలిపేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం స్టార్టింగ్ నానబెట్టుకున్నాం కదండి చింతపండు పులుపు, అది వేసేయండి. అది వేసిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, చాలా తక్కువ వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్కి మొత్తం అది ఇది చింతపండుది మామూలు వాటర్ కలిపి ఒక టీ గ్లాస్కి మాత్రమే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం నానబెట్టి పిండేసాం కదండి, సో అవి మళ్ళీ వీటి పైన వేసేసి బాగా కలిపేయండి. అలాగే లాస్ట్లో ఒక నిమ్మకాయ కూడా వేసుకోండి. పులుపు కావాలనుకున్న వాళ్ళకి నిమ్మకాయ వేసుకోండి, లేదు వద్దు చాలు అంటే వదిలేయండి, మానేయండి. నేనైతే నిమ్మకాయ వేసానండి. వేసిన తర్వాత మొత్తం కలిపేయండి. సో రెసిపీ is ready. దీన్ని ఏమిటంటే ఉగ్గాని. యాక్చువల్ దీనికి బజ్జీ, ఉగ్గాని బజ్జీ అంటారండి. సో బజ్జీ నేను వేయలేదు. ఇది బళ్ళారిలో బాగా ఫేమస్ అండి. ఉగ్గాని బజ్జీ రెడీ. ఆపేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేయండి. అంటే ఉగ్గాని రెడీ. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే my channel first time చూస్తున్నట్టయితే please subscribe, please support for me. Thank you for watching. Taste విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది అసలు. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. Thank you for watching.